జూబ్లీహిల్స్ బైపోల్కి భారీ స్థాయిలో నామినేషన్లు దాఖలయ్యాయి. అర్ధరాత్రి 2 గంటల దాకా కొనసాగాయి నామినేషన్లు. చివరి రోజు నామినేషన్లు వేశారు 127 మంది. మధ్యాహ్నం 3 గంటల వరకు క్యూలో ఉన్న వారికి టోకెన్లు ఇచ్చి నామినేషన్లు వేయించారు అధికారులు. జూబ్లీహిల్స్లో మొత్తం 211కి చేరింది అభ్యర్థుల సంఖ్య. శుక్రవారం వరకు 94 నామినేషన్లు పడితే చివరి రోజు 127 మంది నామినేషన్లు దాఖలు చేశారు. నేడు నామినేషన్ల పరిశీలన ఉండబోతోంది. ఇక నామినేషన్ల ఉపసంహరణకి 24 వరకు గడువు ఉండబోతోంది. వచ్చే నెల 11న పోలింగ్ ఉంటుంది, 14న కౌంటింగ్ ఉంటుంది. ఇక బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి కూడా చివరి రోజు నామినేషన్ దాఖలు చేశారు. అయితే మధ్యాహ్నం 3 గంటల వరకు ఎవరైతే క్యూలో ఉన్నారో వారందరికీ టోకెన్లు జారీ చేశారు అధికారులు. మొత్తం 188 టోకెన్లు జారీ చేస్తే చివరి రోజు 127 మంది నామినేషన్లు వేసినట్లు అధికారులు ప్రకటించారు. అయితే ఈ రోజు నామినేషన్ల స్క్రూటినీ ఉండబోతోంది. దీనిలో ఎంతమంది అర్హత సాధిస్తారు, ఎన్ని నామినేషన్లు చెల్లుతాయి అనేది చూడాలి. ఈ నెల 24 వరకు ఉపసంహరణకి గడువు ఉండడంతో మరి ఎంతమంది వెనక్కి తగ్గుతారు అది కూడా చూడాలి. ఇప్పటికైతే 211 మంది మొత్తం 321 నామినేషన్లు సమర్పించారు. సో ఈ నామినేషన్లకు సంబంధించి పూర్తి సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నూర్ అందిస్తారు. నూర్.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కోసం రాత్రి 2 గంటల వరకు నామినేషన్ల ప్రక్రియ కొనసాగింది. మరి కాసేపట్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉండబోతుంది. ఈ నెల 24వ తేదీ వరకు ఉపసంహరించుకునే అవకాశం కూడా అధికారులు కల్పిస్తున్నారు. 211 మంది అభ్యర్థులు ఇప్పటికే నామినేషన్స్ ఫైల్ చేశారు. ఆ పార్టీ ఈ పార్టీ కాదు, అన్ని రాజకీయ పార్టీలతో పాటు ప్రజా సంఘాలు, రైతు నాయకులతో పాటు స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు కూడా నామినేషన్ ఫైల్ చేశారు. దేశవ్యాప్తంగా జూబ్లీహిల్స్ ఎన్నికలపైన అన్ని రాజకీయ పార్టీలు ప్రత్యేక ఫోకస్ నిర్వహించాయి. కెమెరామెన్ కృష్ణాతో నూర్ మొహమ్మద్, TV9 Hyderabad.